హాయ్ అండి, welcome to my channel Anukhar vlogs. ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఎగ్జాక్ట్గా కేజీ చికెన్ తీసుకోలేదు, పావు వంతు చికెన్ నేను తక్కువ తీసుకున్నాను. మీకు కేజీ చికెన్కి ఎంత తీసుకోవాలో అంత మెజర్స్ అయితే నేను చెప్తాను. దాన్ని పాటించి మీరు ఈ బావర్చి బిర్యానీ చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ బావర్చి బిర్యానీ చేసే ముందు ఫస్ట్గా మసాలాని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కేజీ బిర్యానీకి మసాలాలు పది లవంగాలు, పెద్ద నల్ల యాలకులు రెండు, రెండు దాల్చిన చెక్క, స్టార్ అనైస్ పువ్వులు రెండు, మరాఠీ మొగ్గ ఒకటి, ధనియాలు రెండున్నర స్పూన్లు, నల్ల మిరియాలు ఒక టేబుల్ స్పూను, రెండు స్పూన్లు సోంపు, బిర్యానీ ఆకులు మూడు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా కాదు, కొంచెం దోరగా వేయించుకోవాలి. మసాలాని మాడి చేయకండి, టేస్ట్ మనకి తేడాగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం చల్లార్చిన తర్వాత అందులోనే ఇరవై యాలకులు, హాఫ్ జాపత్రి, జాజికాయ చిన్న ముక్క వేసుకొని మిక్సీ పట్టించుకొని ఈ మసాలానంతా పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ మసాలాని పక్కకు తీసి పెట్టుకోండి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, రెండున్నర స్పూన్ల కారం వేసుకొని మసాలానంతా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఒక దాంట్లో వేసుకోవాలి. కొంచెం చికెన్ పెద్ద ముక్కల్ని మీరు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇందాక దంచి పెట్టుకున్న మసాలా, మనం యాడ్ చేసుకున్న మసాలా అన్నీ వేసుకొని చికెన్ లెగ్ పీసెస్కి పీసెస్కి బాగా పట్టేటట్టు మ్యారినేట్ చేయాలి. మసాజ్ చేసుకోవాలి. బాగా మసాజ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం చికెన్కి మొత్తం బాగా పట్టాలి. ఇంకా అందులోనే మూడు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క రెండు ఇంచీలు, సాజీరా ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. నిమ్మకాయ జ్యూస్ రెండు నిమ్మకాయలు, ఆనియన్ ఆయిల్ మనం తీసుకోవాలి. ఉల్లిపాయలు వేయించుకుంటాం కదా, ఆయిల్ని వేసుకొని కొత్తిమీర ఒక కప్పు, నా దగ్గర పుదీనా లేదు, మిస్ అయింది క్లిప్, పుదీనా ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. కేజీ చికెన్కి నాలుగు వందల గ్రాముల వరకు మనకి పెరుగు సరిపోతుంది. పెరుగు తిక్కుగా కాకపోయినా కొంచెం పలచగా ఉన్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొంచెం నేను రోజ్ వాటర్ వేసుకున్నాను, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. బాగా మ్యారినేట్ చేసుకొని మీకు కావాలంటే ఓవర్ నైట్ అయినా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక గంట పాటు అయినా చేసుకోండి, టైం లేదు అనుకునేటప్పుడు. లేదు మాకు టైం ఉంది అనుకుంటే పక్కాగా రెండు గంటలు చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చికెన్కి బాగా మసాలా పడుతుంది. నేను రైస్ని నేను నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మూడు లీటర్ల వరకు వాటర్ తీసుకోవాలి కేజీ చికెన్కి అయితే. తీసుకొని బిర్యానీ మసాలాలు అంతా వేసుకోవాలి. వేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా మరుగుతున్నప్పుడు సముద్రపు నీళ్ళంత ఉప్పుగా ఉండాలి వాటర్, బిర్యానీ వాటర్. సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ మసాలా పక్కన పెట్టాం కదా, ఆ మసాలాని ఈ వాటర్లో యాడ్ చేసి ముప్పై నిమిషాల పైగా నానబెట్టుకున్న రైస్ని తీసి వేసుకొని ఉడికించుకోవాలి. రైస్ తెల్లగా ఉండడం కోసం నిమ్మకాయని నేను పిండుకున్నాను. ఇక్కడ మనం రైస్ ఎలా తీసుకోవాలంటే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అలాగా, మరీ మెత్తగా అవ్వకూడదు, కొంచెం పొడిగా ఉండాలి. మనం చిక్కితే అది కొంచెం రెండు ముక్కలుగా విరిగిపోయేటట్టు రైస్ ఉండాలన్నమాట ఈ ఇందులో చూపిస్తున్న విధంగా. అప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయినట్టు. మరో పది నిమిషాలు ఉంచితే మరో ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతుంది. చక్కగా వేసుకొని బాగా సర్దుకోవాలి. సర్దుకొని నెయ్యి నేను ఎక్కువే వేసుకున్నాను, వీడియో క్లిప్లో కొంచెం తక్కువగానే చూపించాను. నెయ్యి నెయ్యి బాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని దానిపైన కొంచెం సాజీరా కూడా కొంచెం వేసుకోండి. వేసుకొని మీకు బిర్యానీ మసాలా, గరం మసాలా ఏదైనా ఉంటే వేసుకుంటే పైన కొంచెం కొంచెంగా వేసుకోవచ్చు. వేసుకొని టిష్యూ పేపర్లు కానీ ఏదైనా సీల్ చేసుకోవచ్చు. నేను అక్కడ సీల్ చేశాను, క్లిప్ మిస్ అయింది. తర్వాత దాని మీద బరువు పెట్టుకోవాలి, ఎందుకంటే పొగ బయటికి రాకుండా బరువు పెట్టుకోవాలి. పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, నలభై నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసాక కూడా పదిహేను నిమిషాలు పెట్టి దమ్ చేసుకోవాలి. అప్పుడు మీకు రైస్ పొరపొరలాడుతూ వస్తుంది. కింద ఏదైనా పాడైపోయిన పాత పెనం పెట్టుకోవడం వల్ల మనకి కింద దమ్ము మాడిపోకుండా ఉంటుంది. కింద కూడా మాడకుండా, అడుగు మాడకుండా చక్కగా మెతుకు పొరపొరలాడుతూ చక్కగా వస్తుంది. సో పెనం పెట్టుకున్నాక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్, తర్వాత నలభై నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. స్టవ్ ఆపాక పదిహేను నిమిషాల పాటు అస్సలు కదపకండి. అలా కదపకుండా ఉండడం వల్ల మెతుకు మనకి విరిగిపోకుండా చక్కగా వస్తుంది. ఇంకా అంతే. ఇంకా మీరు చక్కగా బావర్చి బిర్యానీ ఎంజాయ్ చేస్తూ తినండి. ఈ సండే బావర్చి బిర్యానీ చేసుకొని మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Bye bye.